సిద్దిపేట ప్రెస్ క్లబ్లో తెలంగాణ రాష్ట్ర విద్యుత్ ఉద్యోగుల పెన్షనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆత్మగౌరవ పరిరక్షణ సభ నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్లకు రావాల్సిన న్యాయపరమైన ఐఆర్ ఇవ్వడం లేదని రాష్ట్ర అధ్యక్షులు విజయ్ కుమార్ తెలిపారు. దీంతో రిటైర్డ్ విద్యుత్ ఉద్యోగులు చాలా నష్టపోవడం జరుగుతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. 70 ఏళ్లు దాటిన వారికి అడిషనల్గా 15% ఇవ్వడం జరిగిందని వారు తెలిపారు. 2020 నుంచి ఏరియల్స్ అమలు చేయాలని ఉండగా ప్రభుత్వం మాత్రం 2022 నుంచి ఏరియల్స్ అమలు చేయడంతో పెన్షనర్స్ చాలా నష్టపోవడం జరిగిందని వారు తెలిపారు. విద్యుత్ రిటైర్డ్ ఉద్యోగుల పెన్షనర్స్ సమస్యలను సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి, మంత్రుల దృష్టికి తీసుకుపోవడం జరిగిందని వారు తెలిపారు. విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న వారికి వేజెస్ విషయంలో చాలా నష్టం జరుగుతుందని బోయరాములు తెలిపారు. తమ సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు.
వేజ్ రివిజన్స్లో రావాల్సిన సరైన నిష్పత్తిలో రాకపోవటం మూలాన ఫైనాన్షియల్గా చాలా లాస్ జరిగిందనే విషయం విజయ్ కుమార్ గారు చెప్పారు. ఇంకో విషయం ఏంటంటే ఈ వేజ్ రివిజన్ 2024 2022లో జరిగింది. సో ఈ దానికంటే ముందు ఈ వయస్సు పెరిగిన పెన్షనర్స్ అంటే 70 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు ఇలా వయసు పెరిగిన పెన్షనర్లకు అడిషనల్ క్వాంటమ్ అనే అమౌంట్ కొంత ఇవ్వటం జరిగిందన్నమాట. అది 70 ఇయర్స్ దాటిన వాళ్ళకి 15% అడిషనల్ క్వాంటమ్ ఇవ్వటం అనేది ఫిక్స్ చేశారు. అది దానికి నాంది ఏంటంటే గవర్నమెంట్ ఏదైతే ఇష్యూ చేసిందో ఆ జీవో దానికి నాంది. అది 1/4/2018 ఇష్యూ చేశారు జీవో. ఆ జీవోలో ఏముంది, వీళ్ళకు రావాల్సిన ఫైనాన్షియల్ బెనిఫిట్ 1/4/2020 నుంచి ఇవ్వమని ఉంది. అయితే వీళ్ళు అతి తెలివి ప్రదర్శించి 1/4/22 నుంచి ఇంప్లిమెంట్ చేయటం మూలాన పెన్షనర్లు 2 సంవత్సరాల ఏరియర్స్ లాస్ పోయారు.